Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పార్టీ మారి తప్పు చేశాము, తిరిగి సొంత గూటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటూ ఈ వార్త ఒక సంచలనం సృష్టిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాజకీయాలు మరోసారి ఆసక్తికరంగా మారుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అటు అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్లతో సహా కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన నివేదిక పైన కూడా సీఎం రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. ఆ సంగతి మనకు తెలిసిందే. అయితే కాళేశ్వరం నివేదికతో కేసీఆర్ ఇరకాటంలో పడడం ఖాయమనేసి కూడా ఒక ప్రచారం అయితే సాగుతుంది. అటు స్థానిక సంస్థల ఎన్నికలు ఇక నెల రోజుల్లో పూర్తి చేయాల్సి ఉంది కాబట్టి ఇదే సమయంలో ఎమ్మెల్యేల అనర్హత వేటు పైన కూడా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్ నోటీసులు కూడా జారీ చేశారు. కాగా పార్టీ మారిన గులాబీ ఎమ్మెల్యేలు కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. తిరిగి సొంత గూటికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. తెలంగాణలో ఎమ్మెల్యేల ఫిరాయింపు అంటే పార్టీ ఫిరాయింపు వ్యవహారం ఇక్కడ కీలక మలుపు తీసుకురాబోతుందని కూడా తెలుస్తుంది. పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నోటీసులు కూడా జారీ చేశారు. సుప్రీంకోర్టు నిర్దేశించినటువంటి గడువు పది రోజుల ముందు అంటే పది రోజులు ఉంది కాబట్టి ఇంకొక ఈ నెల రోజులు మాత్రమే ఉంది కాబట్టి ఈ లోపల పది మంది ఎమ్మెల్యేల పైన విచారణ పూర్తి చేసి స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ దిశగా స్పీకర్ కార్యాచరణ అమలు చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. మరోవైపు ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పలువురు ఎమ్మెల్యేలు తాము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని కూడా చెబుతున్నారు. అధికారికంగా శాసనసభ రికార్డులో పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే ఉన్నారని, అటు బీఆర్ఎస్ మాత్రం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ అంశం పైన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి స్పందించారు. ఇప్పటికైనా ఇప్పటికే స్పీకర్ నుంచి కూడా నోటీసులు అందుకున్నటువంటి ఆయన రిప్లై కూడా ఇచ్చినట్టు వెల్లడించారు. తాను ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని, అదే విషయాన్ని కూడా స్పీకర్కు ఇచ్చిన రిప్లైలో చెప్పానని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడు చోటు చేసుకున్నటువంటి పరిణామాలు అటువంటి పరిస్థితుల్లో తాను పార్టీ మారానని చెప్పుకొచ్చారు. ఎందుకంటే అధికార పార్టీతో ఉంటే నియోజకవర్గ పనులు జరుగుతాయని కూడా కాంగ్రెస్తో చేరినట్టుగా కూడా ఆయన చెప్పుకొచ్చారు. కానీ పార్టీ మారి తప్పు చేశానని కూడా ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. కాంగ్రెస్లో ఉంటే కిరాయి ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉందనేసి కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని, హరీష్ రావు తనతో రెగ్యులర్గా టచ్లో ఉన్నట్టుగా కూడా ఆయన వివరించారు. దీంతో తిరిగి సొంత గూటికి అధికారికంగా వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక స్పీకర్ ఈ ఎమ్మెల్యేల పైన ఎటువంటి నిర్ణయం తీసుకునేదే ఉండబోతుంది అనేది కూడా ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో కొంత ఉత్కంఠత అయితే కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం మరి ఈ పది మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారు, బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి అడుగులు వేస్తుంది, అసలు వీరి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా మరో వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన కిరాక్ టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.